ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక ఏప్రిల్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. వీ.కోట అండ్ వడ్డిపల్లి టమాటా మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే కనుక వీకోటలో వడ్డిపల్లిలో పదహైదు కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. నా వీకోటలో వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి అన్ని మార్కెట్ల పైకి టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు వీకోట చిన్న బాక్సు. వడ్డిపల్లి వచ్చేసి నాలుగు వందల రూపాయలు టాప్ రేటు. ఇది నా ఈరోజు వడ్డిపల్లి మరియు వీకోట టాప్ రేట్లు. ఇది నా ఇన్ఫర్మేషన్. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ నా చేసుకోండి. ఇంకా మదనపల్లి సమాచారం చూసుకున్నట్లయితే కనుక ఏడు వందల రూపాయలు. ఈరోజు అన్ని మార్కెట్లు కన్నా నూట యాభై రూపాయల నుంచి నూరు రూపాయలు కన్నా పెరిగింది అన్న ఈరోజు ధర. వీకోట అయితే కనుక రెండు వందల రూపాయలు అనేది ధర పెరిగింది. నాలుగు వందల యాభై రూపాయలు నా వీకోట. వడ్డీపల్లి నాలుగు వందల రూపాయలు. నిన్న మొన్న అంతా మూడు వందలు మూడు వందల ఇరవై అట్లా ఉండింది. ఒకటేసారి ఈరోజు ఒకేసారి ధర పెరిగింది ఈరోజు. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. ఇది information. Okay, thank you.